Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న సింహరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా సింహరాశిలో జన్మించిన వారికి సంబంధించి జూన్ నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే సప్తమంలో శని ఉన్నాడు, అష్టమంలో రాహు ఉన్నాడు, భాగ్యంలో కుజుడు ఉన్నాడు. ఇక గురువు, బుధ, రవి, శుక్రులు 10వ స్థానంలో ఉన్నారు. గురువుతో ఈ గ్రహాలన్నీ కలవడం వలన గురువు అనుకూలంగా ఉన్నా లేకపోయినా ఈ మిక్స్డ్ కాంబినేషన్ అనేది డెఫినెట్గా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక 15వ తారీఖు తర్వాత బుధ, రవి, శుక్రులు లాభస్థానంలోకి వస్తారు. ఈ శుక్రుడు లాభస్థానంలో మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తాయి, ఒక శుక్రుడు మాత్రం అనుకూలించడు అనమాట. కాబట్టి ఏదైతే 11వ తారీఖు తర్వాత నుంచి కూడా శుక్రుడికి సంబంధించిన అంటే ఏంటంటే, శుక్రుడు అనగానే ఏంటంటే మనలో ఉండే లస్ట్ అనమాట. అది ఏదైనా అవనివ్వండి, బయట అవ్వచ్చు, ఇంట్లో అవ్వచ్చు, ఎలా అయినా కావచ్చు. దీనికి సంబంధించిన విషయాల్లో 15వ తారీఖు నుంచి కూడా ఒక నెల పాటు శుక్రుడు మారే వరకు కూడా జాగ్రత్తగా ఉండటం మంచిదన్నమాట. లేదంటే మాత్రం చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇక మిగతా విషయాలు పక్కన పెడితే ఎక్కువ శాతం ఈ నెలలో ప్రొఫెషనల్ లైఫ్ చాలా గుడ్ అనమాట. ఉద్యోగం చేసేవాళ్ళు కావచ్చు, వ్యాపారం చేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే విదేశాల్లో ఉన్నవాళ్ళు, ఏదైనా ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ ఇలాంటివి చేసేవాళ్ళు, అంటే తగిన శాలరీ వస్తుందా లేదా, మీరు చేసిన దానికి లాభం వస్తుందా లేదా అనేది కొంచెం డిలే అయినప్పటికీ కూడా వర్క్ మాత్రం చాలా చక్కగా చేస్తారు. దేన్నైనా సరే చాలా బ్యూటిఫుల్గా చేసి మంచి పేరు తెచ్చుకోగలుగుతారు. అయితే పర్సనల్ లైఫ్ మాత్రం చాలా వరకు కొంత బ్యాడ్గా ఉండే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే సప్తమంలో శని ఉండడం అంత మంచిది కాదు. ఒకవేళ జాతక చక్రంలో శని వక్రించి ఉంటే మాత్రం చాలా మంచిది. అలా వక్రం లేకపోయినా మనం చెప్పుకునే దశలు అంతర్దశలు, రాహులో రాహు, రాహులో శుక్రుడు, గురువుతో శని, శుక్రుడితో శని, ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వీళ్ళకి మాత్రం విపరీతమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. రాశి ఫలాల్లోనే బాగోలేదంటే ఆ దశలు అంతర్దశలు కూడా జరిగితే ఇంకా ఎక్కువ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఆ దశలు కాకుండా మామూలు గ్రహాల దశలు జరుగుతున్న వాళ్ళకి మాత్రం కొంతవరకు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అది పర్సనల్ లైఫ్లోనే ఈ నెలలో ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. ప్రొఫెషనల్ లైఫ్ మాత్రం చక్కగా వెళ్తుంది. మీరు అనుకున్నట్లుగానే ప్రొఫెషనల్ లైఫ్లో మీకు రావాల్సిన అన్ని రకాల బెనిఫిట్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సహోద్యోగులతో కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఎక్కువ శాతం ఏంటంటే ఈ గ్రహాల కాంబినేషన్ కలిసినప్పుడు మనకి ఎవరైతే స్పౌజ్ ఉంటారో, అంటే ఏంటంటే భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, వాళ్ళతో గొడవ పడకుండా వాళ్ళ యొక్క సపోర్ట్ తెచ్చుకోవడం చాలా మంచిది. వాళ్ళ సపోర్ట్ కనుక మీకు ఉంటే మీరు చేసే పనులకు కానీ మీరు ఏది చేసినప్పటికీ కూడా వాళ్ళకి చెప్పో లేకపోతే వాళ్ళని ఒప్పించో చేసుకుంటే మాత్రం ఈ నెలలో ఇబ్బందులు కానీ చిరాకులు కానీ చాలా తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. లేదంటే మాత్రం సప్తమంలో శని ఉండడం వలన అనవసరమైన గొడవలు అనేవి ఇంట్లో జరగడం, నాకు తెలియకుండా చేశారు అని ఎక్కువ ఓవర్గా వాళ్ళు రియాక్ట్ అవ్వడం, ఇంట్లో వ్యక్తులందరికీ కూడా డిస్టర్బెన్స్లు ఎక్కువైపోవడం జరిగే అవకాశం ఉంటుంది. ఇక అష్టమ రాహువు చాలా చాలా ప్రమాదం. ఎందుకంటే రాహు ఎప్పుడు కూడా మాయ చేస్తాడు. అష్టమ స్థానం అనగానే ఏంటంటే ఏదో సడన్ చేంజెస్ అనమాట. అలాంటిది రాహు ఉన్నది మీరు ఊహించనివి చాలా జరిగే అవకాశం ఉంటుంది. అవి గొడవలు కావచ్చు, అవి రాహు ఏమి ఈ నెల ఒక్కటే ఉండడు కదా, ఎక్కువ శాతం రాహు సంచారం ఇంకా 13 నెలలు 14 నెలలు ఉంది కాబట్టి, ఒక సంవత్సరం పాటు ఉంది కాబట్టి ఆ రాహు ఎఫెక్ట్ అనేది అలా కంటిన్యూ అవుతుంది. కాబట్టి కొంతవరకు ఈ రాహు అష్టమంలో ఉన్నంత కాలం కూడా గొడవలకు దూరంగా ఉండాలి, అలాగే స్పీడ్ డ్రైవింగ్ దూరంగా ఉండాలి, జాగ్రత్త పడుతూ ఉండాలి, భగవంతుడు ఆరాధన చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక రాహుని పక్కన పెడితే భాగ్యస్థానంలో కుజుడు సంచారం జరుగుతుంది. కుజుడు భాగ్యంలో అనుకూలంగా ఉన్నా లేనప్పటికీ కూడా మేషరాశి కాబట్టి అది మేషరాశిలో కుజుడు అనుకూలంగానే ఉంటాడు కాబట్టి కొంతవరకు కోపం, చిరాకు ఎక్కడైనా సరే మీరు కొత్త ఉద్యోగం ప్రయత్నించడానికి వెళ్ళారు, అక్కడ వాళ్ళు తిక్క తిక్కగా క్వశ్చన్లు వేసినా చిరాకు వచ్చినప్పటికీ కూడా ఎంత ఓర్పు పడితే అంత చక్కటి ఫలితాలన్నీ సింహరాశి వారు ఈ నెలలో పొందే అవకాశం ఉంటుంది. ఓర్పే ప్రతి దానికి ముందేంటంటే ఓర్పే. ఓర్పు తగ్గిందా, బరస్ట్ అయిపోయారా, సిచ్యువేషన్స్ అంతా కూడా అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతాయి. మనకు సపోర్ట్ అనుకున్న వాళ్ళు ఒక్కసారిగా యాంటీ అయిపోతారు. టైం బాగోనప్పుడు తాడు కూడా కరుస్తుంది అంటారు కదా పాములాగా, అలాంటి సిచ్యువేషన్ అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా ఓర్పుగా ఉండండి. ఓర్పుగా ఉంటూ ఏ ప్రయత్నాలు చేసుకున్నా సరే ఎంతో కొంత బాగానే ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇక మొత్తం మీద గ్రహాలన్నింటిలోనూ కూడా బుధుడు, రవి ఇద్దరే అనుకూలంగా ఉన్నారు. శుక్రుడు 15వ తారీఖు వరకు అనుకూలంగా ఉన్నాడు, 15 తర్వాత అనుకూలంగా లేడు. అయితే ఏంటంటే 15 తర్వాత రిలేషన్షిప్ విషయంలో కొంతవరకు మీకు ఏమైనా గొడవలు అవుతున్నాయి, భార్యాభర్తలు కావచ్చు, పెళ్లి కాక ముందు కలుసున్న వాళ్ళు అంటే లవ్ చేసుకుంటున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే మీకు ఇష్టమైన వ్యక్తులు కావచ్చు, ఎవరైనా సరే ఈ మేల్ ఫిమేల్ రిలేషన్స్, అలాగే క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళు మేల్ మేల్ ఫిమేల్ ఫిమేల్ ఎవరైనా సరే కొంతవరకు ఏంటంటే ఈ శుక్రుడు అనుకూలత అనేది 15 నుంచి లేనప్పుడు మీలో ఏదైతే బాగా నచ్చుతుందో అది రివర్స్గా కనిపించే అవకాశం ఉంటుందన్నమాట. మీరు వాళ్ళకి ఏంటంటే ఒక సినిమా చూపిస్తారు, నేను చాలా మంచివాడినాను, మందు కొట్టున్నాను, లేకపోతే నాకు ఇలా డబ్బు ఉందనో, అవన్నీ కూడా కొంతవరకు బయటపడడము, లేకపోతే వాటికి సంబంధించిన విషయాల్లో కొంతవరకు మీరు తప్పు చేశారో కవర్ చేస్తున్నారనో ఎదుటి వ్యక్తికి అర్థం కావడం, లేకపోతే మీరు పిసినారితనంతో ఖర్చు పెట్టకపోవడం, ఒక్కసారిగా ఆపోజిట్ పార్ట్నర్ ఆపోజిట్ వ్యక్తులు మారిపోవడం అనేది కనిపిస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి వీళ్ళు ఇంతవరకు కూడా నన్ను డబ్బు కోసం వాడుకున్నారు అనే ఫీలింగ్ మీకు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక నెలల పాటు రిలేషన్స్ విషయాల్లో స్టేబుల్గా ఉండడం, పట్టించుకోకుండా ఉండడం, వాళ్ళు ఫోన్ చేయకపోయినా లేకపోతే వాళ్ళు మీకు రోజు కలవకపోయినా దాన్ని ఎక్కువగా తీసేసుకోవడం, 10 మందికి ప్రచారం చేసుకోవడం, వాట్సాప్లో నేను డల్గా ఉన్నాను, లేకపోతే నేను బాగా మోసపోయాను, ఇలాంటి స్టేటస్లు పెట్టకుండా ఉండడం చాలా మంచిది. ఒక నెల రిలేషన్స్ విషయంలో ఈ సింహరాశిలో జన్మించిన వాళ్ళందరూ కూడా లాభస్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు కొంతవరకు ఓర్పుగా ఉంటే, లాభస్థానం నుంచి శుక్రుడు వ్యయ స్థానంలోకి వచ్చిన తర్వాత అన్నీ కూడా మళ్ళీ అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. మీరు డ్యామేజ్ చేసుకుంటే మాత్రం చాలా ఇబ్బంది ఉంటుంది. ఇక అసలు విషయానికి వస్తే 15 తర్వాత లాభం కలిగే విషయాలు ఏంటంటే రవిబుధులు ఇద్దరూ కూడా ఈ 11వ స్థానంలోకి వస్తున్నారు. లాభస్థానంలో రవిబుధులు అంటే బుధాదిత్య యోగం అనేది బుధుడికి సంబంధించిన హౌస్ అయిన మిథున రాశిలోనే జరుగుతుంది. రవి అనుకూలం, బుధుడు అనుకూలం. కాబట్టి తెలివితేటలతో చేసి అన్ని చేసే పనులన్నీ కూడా ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా అత్యంత లాభదాయకంగా ఉంటాయి. వ్యాపారాలు చేసే వాళ్ళకి కానివ్వండి, మిగతా వాళ్ళకి కానివ్వండి, చాలా సూపర్గా ఉండే అవకాశం ఉంటుంది. మీరు ఇక్కడ ఏంటంటే చాలా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి ఏదైనా మీరు ఎప్పటి నుంచో చదువుకున్న మంత్రాలు ఉంటే ఆ మంత్రాన్ని చదువుకోవడం, లేదంటే మాత్రం ఓం నమ శివాయ అనుకోవడం, రోజు కనీసం ఒక 1000 సార్లైనా సరే ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుని ఒక చోట ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకోవడం, లేకపోతే డైలీ శివాలయం కానీ లేకపోతే వెంకటేశ్వర స్వామి గుడికి కానీ నిత్యం దీపారాధన పూజలు జరుగుతున్న టెంపుల్కి వెళ్ళి రావడం, ఇలా చేయడం వలన ఈ రాహువు శని కేతువు ఎఫెక్ట్ అనేది తగ్గి చాలా వరకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. కొంతమందికి అదృష్టం ఏంటంటే ఇప్పుడు శ్రీకాళహస్తిలోనే ఉంటారు, అలాంటి వాళ్ళు ఏదో టైంలో శివాలయంకి వెళ్ళి రావడం. కొంతమంది ఈ ఫేమస్ ఊళ్ళు, ఆ ఊర్లో శివాలయం చాలా ఫేమస్, ఆ ఊర్లో జన్మించి ఉంటారనమాట. అలాంటి వాళ్ళు చింతృప్తిలో ఉన్నవాళ్ళు, వాళ్ళు ఏంటంటే ఏదైనా సాయంత్రం పూట ఫ్రీ దర్శనంకైనా వెళ్ళి రావచ్చు. అలా డైలీ గుడికి వెళ్ళి రావడం వలన తప్పకుండా ఈ నెలలో ఏదైతే చెడు గ్రహాల ప్రభావం ఉందో అది తగ్గి ఈ లాభస్థానంలో రవిబుధుల సంచారం ఎఫెక్ట్ అనేది ఎక్కువగా మీకు ఉపయోగపడి ఉద్యోగాల్లోనూ కానివ్వండి, రాజకీయాల్లో కానివ్వండి, మీరు ఏదైనా సరే కొంతవరకు ఓన్గా చేసుకోవడం, ఓన్గా కొత్తగా స్టార్ట్ చేద్దాం, రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, మిగతా విషయాలు కానివచ్చు, ఏదైనా సరే అన్నిటిలో కూడా నిదానంగా డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. చాలా వరకు ఫైనాన్షియల్గా ఎదగడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా 15 నుంచి మళ్ళీ 15 వరకు కూడా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు మీ ఎల్డర్స్ ఎవరైతే ఉంటారో, పెద్దనాన్న కొడుకులు కావచ్చు, మీ సొంత అన్నదమ్ములు, పెద్దవాళ్ళు అనమాట, వాళ్ళ నుంచి సపోర్ట్ అందుతుంది. అన్ని రకాలుగా కూడా మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరే అవకాశం ఉంటుంది. చెడు ఎంత ఉందో మంచి అంతే ఉంది ఈ నెలలో. కాబట్టి పర్సనల్ లైఫ్లో స్పౌస్తో చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటే ప్రొఫెషనల్ లైఫ్లో మాత్రం మీరు అనుకున్న సక్సెస్ అనుకున్నట్టుగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మామూలుగా మేము హౌస్ వైఫ్స్, ఉద్యోగాలు ఏమి చేయకుండా ఇంట్లో ఉండేవాళ్ళు, రిటైర్ అయిపోయిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా కొంతవరకు రాహు అష్టమంలో ఉన్నాడు కాబట్టి రాహు ధ్యాన శ్లోకాన్ని రోజు ఒక 500 సార్లు చదివితే మీ కుటుంబ సభ్యులందరికీ బాగుంటుంది. మీకు కూడా ఆరోగ్య విషయాలు కానివ్వండి, ఆర్థిక విషయాలు కానివ్వండి, చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి ఒకసారి. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య మర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అని ఈ ధ్యాన శ్లోకాన్ని చదవండి, ఖచ్చితంగా మేలు జరుగుతుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.